మన ఆఫ్ఘనీ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది, వచ్చింది వేడి వేడి ఆఫ్ఘనీ బిర్యానీ. అసలు మన వేడి వేడి ఆఫ్ఘనీ బిర్యానీ వచ్చేసింది అనమాట. చికెన్ని మంచిగా ఆమ్లెట్ వేసి కప్పి తీసుకొచ్చారు. అంటే చలికాలం కదా, దుప్పటి వాటికి కూడా చలి పెడుతుంది కదా, చలి పెట్టకుండా దుప్పటి ఆమ్లెట్లో వేసి తీసుకొచ్చారనమాట. జస్ట్ కిడ్డింగ్ చేస్తున్నాను. చలికాలం కదా, కూడా చలి పెడుతుంది కదా, చలి పెట్టకుండా దుప్పటి ఆమ్లెట్లో వేసి తీసుకొచ్చారనమాట. సో ఆఫ్ఘనీ బిర్యానీ ఇలా ఆమ్లెట్లో దాచి చికెన్ని తీసుకొచ్చారు. ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. చక్కగా జీడిపప్పులతోటి నెయ్యితోని ఇది మొత్తం కూడా చూసారా, నాకు ఎన్ని జీడిపప్పులు వచ్చినాయో. ఆఫ్ఘనీ బిర్యానీలో చాలా జీడిపప్పులు వచ్చినాయి. మనకి దీంట్లో కూడా ఆ నెయ్యి అరోమా అన్నది బాగా తెలుస్తుంది అనమాట. ఇలా ఒక ఆమ్లెట్ ముక్క తీసుకుని, ఇలా చికెన్ తీసుకుని ఒక ముక్క టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చాలా చాలా టేస్టీగా అయితే ఉంది. అసలు ఎక్కడ మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, దీంట్లో ఎక్కువ మసాలాస్ అవి ఏమీ లేకుండా సింపుల్గా ఎవరన్నా తినేలా ఉంది అని చెప్పేసి మొత్తం ఇదంతా ఎక్కువ జీడిపప్పులు చికెన్తో వచ్చింది. నెక్స్ట్ టైం మీరు గుండుగొలను టు కొవ్వూరు రాజమండ్రి ఈ దారిలో మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ecorestaurant అని ఉంటుంది. ఇక్కడ ఈ డిషెస్ అయితే తప్పకుండా ట్రై చేయండి. వెజ్లో అయితే వెజ్ థాలీ మాత్రం అసలు మిస్ అవ్వకండి. ఎవరైతే హోమ్ ఫుడ్ మిస్ అవుతున్నారో వాళ్ళు ఇక్కడ మాత్రం భోజనం చేస్తే కనుక ఖచ్చితంగా మీరు మీ ఇంటి ఫుడ్ తిన్నట్టుగా మీకైతే అనిపిస్తుంది అనమాట.